అందరికీ నమస్కారం మిత్రులారా. డయాబెటీస్ దీని గురించి ఎన్ని వీడియోలు చేసినా, ఎన్ని విషయాలు చెప్పుకున్నా ఇంకా మిగిలిపోతూనే ఉంటాయి. దాన్ని కంట్రోల్ చేయడం అనేది లేదా క్యూర్ చేయడం అనేది మన లైఫ్ స్టైల్ మీద, మనం తీసుకునేటువంటి జాగ్రత్తల మీద ఆధారపడి ఉంటుందని మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఇటీవల ఒక రీసెర్చ్ పేపర్ ఒకటి చూసాను. డయాబెటీస్ని కంట్రోల్ చేయడం కాదు, దాన్ని పూర్తిగా క్యూర్ చేసుకునేటువంటి ఆప్షన్ కూడా ఉంది అని చెప్పి ఒక రీసెర్చ్ పేపర్ లేటెస్ట్గా చూడడం జరిగింది. దాంట్లో ల్యాబొరేటరీలో చేసినటువంటి టెస్టింగ్ రిపోర్ట్స్లో కొన్ని పదార్థాలు మనకు ఇనాక్టివ్ స్టేజ్లో ఉన్నటువంటి ప్యాంక్రియాస్ సెల్స్ని కూడా యాక్టివేట్ చేస్తాయి. అలాగే అట్ the same time మన బాడీలో ఉన్నటువంటి ఇన్సులిన్ రెసిస్టెన్స్ని కూడా తగ్గిస్తాయి, యూటిలైజేషన్ కెపాసిటీని కూడా పెంచుతాయి. అంటే ఇన్సులిన్ రిసెప్టార్స్ ఏవైతే ఉంటాయో మన సెల్స్లో వాటిని యాక్టివేట్ చేస్తాయి అని చెప్పి. సో ఏమన్నాయి కొన్ని పదార్థాలు వాళ్ళు లిస్ట్ అవుట్ చేశారు. బీటా సైటోస్టెరాల్ గ్లూకోసైడ్ కావాలి, అలాగే mesoinositol, leucodelphinidin derivatives, bengalenoside, aglycoside, leucocyanidin derivative, glucoside of leucopelargonidin. ఇవి ఈ పదార్థాలు అద్భుతంగా మనం మాట్లాడుకున్నటువంటి ఈ ప్యాంక్రియాస్ని యాక్టివేట్ చేయడం వీటన్నిటికి కూడా ఇవి చాలా అద్భుతంగా పనిచేస్తాయి అని చెప్పి డిసైడ్ చేసి వీటి మీద ఇప్పుడు మెడిసిన్స్ కానీ లేకపోతే లిక్విడ్ ఫామ్లో తేవడమా, ఎలా హ్యూమన్ కన్జంప్షన్కి ఇది పనిచేస్తుంది అనే దాని మీద పెద్ద రీసెర్చ్ ప్రోడక్ట్ తయారవుతుంది. ఇప్పుడు ఈ పదార్థాలు మనం ఆల్రెడీ మన సంజీవిని షేర్ చేసే వీడియోలు 4-5 వేల వీడియోలు మనం చేస్తున్నాం. వీటిలో ప్రతి పదార్థానికి మనం కొన్ని దాంట్లో ఉండేటువంటి కెమికల్ కాంపౌండ్ ఏంటి, కాంపోజిషన్ ఏంటి అని చెప్పి మనం మాట్లాడుతున్నాం కదా. ఈ పదార్థాలన్నీ దేంట్లో దొరుకుతాయి? దొరుకుతాయి ఖచ్చితంగా. చూస్తే ఈ పదార్థాలన్నీ ఖచ్చితంగా ఒక దాంట్లో ఉంటున్నాయి మనకు డెఫినెట్గా. అది మనం న్యాచురల్గానే తీసుకోవచ్చు కదా. మనకి చెప్పేసి రీసెర్చ్ పేపర్ మన దగ్గర ఉంది, ఇంకా వాళ్ళు రిలీజ్ చేసేది మనం ఉండడం ఏంటి? ఆ పదార్థాలు మనమే చేసి వాళ్ళకే ఇద్దాం కదా. దీనికి మీకు కావాల్సింది, మీ ఊర్లో మర్రి చెట్టు ఉందా? అయితే మీకు ఈ పదార్థాలు వచ్చేసి ఇవన్నీ వీటిని మించిన పదార్థాలు ఉంటాయి ఇంకా దాంట్లో. అంటే వెళ్ళి మర్రి చెట్టు మీద కూర్చోమని చెప్పట్లేదు, మర్రి చెట్టు బెరడు కావాలి. మర్రి చెట్టు మీద పైన లేయర్ ఉంటుంది చూసారా, ఆ బెరడు కొంచెం తిక్కగా ఉంటుంది. దాన్ని డ్రై కాకుండానే తెచ్చుకోవాలి. పచ్చి బెరడు, మర్రి చెట్టు పచ్చి బెరళ్ళు ఇవన్నీ కూడా దొరుకుతాయి. మీరేం చేయాలంటే ఆ బెరడు తీసుకొని వచ్చి దాన్ని దంచండి. పచ్చిగానే ఉంటుంది కదా, అది పేస్ట్ అవుతుంది. దాన్ని పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం కొంచెం నిమ్మరసం కలిపి తీసుకోవాలి. కనీసం ఒక స్పూన్ ఆ మర్రి చెట్టు బెరడు పేస్ట్లో కనీసం ఒక 7-8 చుక్కలు నిమ్మరసం కలిపేసి డైరెక్ట్ తీసుకోండి. తీసుకొని ఒక 5 నిమిషాల తర్వాత గోరువెచ్చని నీళ్లు తాగండి, లేదా నిమ్మరసం తాగితే ఇంకా మంచిది. ఇలా చేయడం వల్ల నిమ్మరసం ఎందుకు యాడ్ చేస్తామంటే ఇవి చెప్పినటువంటి ఈ కాంపోజిషన్ ఆల్కలైడ్స్ అన్నీ కూడా ప్లాంట్ సోర్స్, అవి ప్లాంట్కి పనికొచ్చేటి. అది మన బాడీకి అలవాటయ్యేటట్టు కన్వర్ట్ చేసి మన సెల్స్ పీల్చుకునేటువంటి చేయాలంటే దానికి విటమిన్ సి కావాలి. మనకు దొరికే న్యాచురల్ విటమిన్ సి నిమ్మకాయ. అందుకే ఖచ్చితంగా ఈ నిమ్మకాయతో అనుపానంగా కానీ నిమ్మకాయ రసంతో కానీ అనుపానంగా తీసుకోగలిగితే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కనీసం 40 to 90 days మీరు రిలీజియస్గా చేయాలి, పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం. దీంతోపాటు కొంచెం డైటరీ ప్రికాషన్స్, ఫుడ్లో జాగ్రత్తగా ఇది తీసుకుంటున్నాం కదా అని చెప్పి మళ్ళీ నేను స్వీట్లు తింటాను, నాన్ వెజ్ తింటాను, రంగరంగానే ఎంజాయ్ చేస్తున్నాను అది కాదు. ఓకే, డయాబెటిక్ డైట్ కూడా మన పాత వీడియోలోనే చూడండి. దాంతో ఇది తీసుకోగలిగితే మీకు డయాబెటీస్ కంట్రోల్లోకి రావడం కాదు, పూర్తిగా నయమైపోతుంది. అంటే నయమైపోవడం అంటే తర్వాత ఎప్పుడైనా మనం ఫంక్షన్లో ఏదైనా స్వీట్ తిన్నా మీ షుగర్ లెవెల్స్ పెరగవు. మీరు వాడేటువంటి మందులతో పాటు ఇది చేసుకుంటూ ఉంటే లో వెళ్ళిపోతుంది షుగర్ లెవెల్స్ పడిపోతూ ఉంటాయి. మరీ నెగ్లెక్ట్ చేస్తే మరీ లో వెళ్ళిపోయి కళ్ళు తిరగడం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇది అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఈ రీసెర్చ్ పేపర్ వచ్చిన తర్వాత 40 డేస్లో మేము 7 మెంబర్స్ మీద దీన్ని వాడి చూసాం. 6గురికి 100% కంట్రోల్లోకి వచ్చేసింది. 40% ట్యాబ్లెట్ మొత్తం కట్ చేసేసాం, వాళ్ళు నార్మల్ ఉంది. సో మీరు కూడా ట్రై చేయొచ్చు డెఫినెట్గా. మీరే ట్రై చేసి మాకు చెప్పండి, చాలా అద్భుతంగా పనిచేస్తుంది మిత్రులారా. మీకు మర్రి చెట్టు దొరకాలంతే, సరేనా? పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్కి చిన్న చిన్న రెమెడీస్తోనే సొల్యూషన్ దొరుకుతుంది. మన మెడికల్ షాప్, మన వంటింట్లో దొరకపోని మందులు ఎక్కడైనా ఉన్నాయా? లేవు కదా. సాక్ష్యం మన 4000 వీడియోలు సాక్ష్యం కదా. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మైనమా జేబీటీ కాలేజ్ దగ్గర ఉన్న సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ప్రాబ్లంకి ఎటువంటి చికిత్సలతో నయం చేసుకోవచ్చు కూడా తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.